నారుమడి యాజమాన్యం. వరి నారు అనేది ఎర్రబడి చనిపోవడానికి, అలాగే వరి నారులో గొట్టాల్లాగా మారి నారు అనేది చనిపోవడం, అలాగే వరి నారు ఇరవై ఐదు రోజులు దాటినా కూడా యాతకు రాకుండా ఎదుగుదల లేకుండా ఉండడం, మనం ఎన్ని రకాల మందులు వాడినప్పటికీ కూడా వరి నారు అనేది ఎప్పటికీ ఎర్రగానే ఉండడం, లేదంటే పాయలు పాయలుగా గుంపులు గుంపులుగా చనిపోవడం, వీటన్నిటికీ వచ్చేటువంటి కారణాలు ఏంటి, అసలు ఈ విధమైన లక్షణాలు వరి నారులో ఎందుకు కనపడుతున్నాయి, ఏ లక్షణాలు కనపడినప్పుడు మనం ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, దాంతో పాటుగా వరి నారుమడిని ఏ విధంగా సిద్ధం చేసుకోవాలి, వరి నారు వేసుకోవడానికి ముందు విత్తనానికి ఎటువంటి విత్తన శుద్ధి చేసుకోవాలి, కెమికల్స్తో చేసుకోవాలా లేదంటే జీవన ఎరువులతో చేసుకోవాలా, వీటన్నిటికీ సంబంధించిన పరిపూర్ణమైన టెక్నికల్ ఇన్ఫర్మేషన్ మీకు వీడియోలో తెలియజేస్తాను. ఎందుకు ఏంటన్న శాస్త్రీయమైన వివరణ కూడా నీకు మీకు వీడియోలో తెలియజేస్తాను. అలాగే వరి పంటకు సంబంధించిన పూర్తి యూట్యూబ్లో ఎక్కడా లేని విధంగా పూర్తి శాస్త్రీయమైన వివరణ అనేది మన తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. కాబట్టి మీకు వరికి సంబంధించిన వీడియోలు కావాలంటే ఈ మన ఛానల్లో ఉన్న వరి యాజమాన్యం ఉన్న ప్లేలిస్ట్ చూడండి, పరిపూర్ణమైన అవగాహన ఉంటుంది. ప్రతి విషయం గురించి కూలంకషంగా క్లియర్గా క్లియర్ కట్గా మీకు ఈ వీడియోలో దీన్ని తెలియజేస్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. Hi friends, welcome to Telugu Yuva Rythu YouTube channel. నేను మీ రవి. ఈ రోజు ఈ వీడియోలో మనకు వరి నారు మరి మొదటి దశ నుంచి చెప్పుకుంటూ పోదాం. మొట్టమొదట వరి నారుమడిని ఏ విధంగా సిద్ధం చేసుకోవాలి. చాలా మంది ఏం చేస్తుంటారంటే నారుమడి అనేది నారు అలుక్కోవడానికి నాలుగు రోజుల ముందర పొలాన్ని దున్నుతుంటారు. కొంతమంది వారం రోజుల ముందర పొలాన్ని దున్నుతుంటారు. దున్ని అందులో ఉన్నటువంటి గడ్డిని మురుగనిచ్చి మురిగిపోయిన తర్వాత కరిగడ్డి చేసుకొని విత్తనాన్ని అనేది అలుకుడు చేస్తుంటారు. ఆ అలుకుడు చేసి మూడు నుంచి నాలుగు రోజుల వరకు ఆర్పుతల్లు పెట్టేసి తర్వాత విత్తనం అనేది నారుమడి చేస్తుంటారు. ఈ క్రమంలో చాలా మందికి ఎదురయ్యే ప్రతి పెద్ద సమస్య ఏంటంటే నార అనేది గుంపులు గుంపులుగా చనిపోతుంది. దీనికి వెనకాల ఉన్నటువంటి కారణం ఏదైతే ఏంటంటే వరి నారుమడిని అసలు నిజంగా ఏ విధంగా సిద్ధం చేసుకోవాలో చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి మనం అందరం కూడా కెమికల్ వ్యవసాయమే చేస్తున్నాం. ఖచ్చితంగా డిఏపి కట్టాలు, యూరియా కట్టాలు గట్టిగానే వేస్తున్నాం. ప్రతిసారి దీంతో పాటుగా జింక్ సల్ఫేట్ అని అదని ఇదని అన్ని రకాల పోషకాలు వేస్తున్నాం. చాలా మంది ప్రస్తుతం ఒక జింక్ ట్రెండ్ నడుస్తుంది, జింక్ సల్ఫేట్ వేసుకుంటున్నారు ముందు దశలోనే. ఇవన్నీ వేయకుండా కూడా నారుని ఆరోగ్యకరంగా పెంచవచ్చు. ఏ విధంగా చూసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నారుమడి తయారు చేసుకునేటప్పుడు ప్రతి ఒక్కరు చేసే పొరపాటు ఏంటంటే గత తాలూకు పంట అవశేషాలు, వరి కొయ్యలు కావచ్చు, గడ్డి కావచ్చు, మనం నాటు పెట్టి వదిలేసిన తర్వాత పొలం కోసిన తర్వాత మన పొలాల్లో దారక పెరుగుతుంది, తుంగ పెరుగుతుంది. ఈ గడ్డి అవశేషాలు కావచ్చు, లేదంటే మనకు ముక్కు పొలాల చెట్లు, ఇలాంటి రకరకాల చెట్ల అవశేషాలు అనేది పెరిగిపోతుంటాయి. ఇంకొంతమంది ఏం చేస్తున్నారంటే పచ్చి రొట్ట కింద ఈ వేపాకు, జిల్లేడాకు ఇవన్నీ కూడా వేస్తున్నారు. ఇది కొంతవరకు మంచి పద్ధతి అయినప్పటికీ కూడా ఇక్కడ జరిగే నష్టాన్ని నష్టాన్ని నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. గత తాలూకు గడ్డి అవశేషాలు కుల్లాలని చెప్పేసి అందులోనే కలిపి దున్నుతున్నారు. దీనివల్ల ఏమైందంటే గతంలో మన భూమిలో వీటిని కుల్లింప చేయడానికి కావాల్సినటువంటి శక్తివంతమైన ఏరోబిక్ బ్యాక్టీరియా ఉండేది. అంటే ఆక్సిజన్ వాడుకొని ఎదుగుదల జరిపేటువంటి బ్యాక్టీరియా ఉండేది. దీన్ని డీకంపోజ్ చేసేది, కర్బనంగా మార్చేది. మనకు దీనివల్ల ఎటువంటి నష్టం ఉండేది కాదు, పైగా బలం ఉండేది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో మనమంతా చేసేది కూడా రసాయన వ్యవసాయం. ఈ రసాయన వ్యవసాయం వల్ల మనకు మైక్రోబియల్ యాక్టివిటీ, రైజోస్పియర్ వ్యవస్థ అనేది అంత కరెక్ట్గా లేదు భూమిలో. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ గడ్డిని అలాగే కుల్లింపజేసినప్పుడు ఏమైందంటే ఇక్కడ ఈ గడ్డి అనేది లోపల ఇనరోబిక్ బ్యాక్టీరియాస్ అంటే కుళ్ళిపోయి, అంటే సరిగ్గా కుళ్ళకుండా ఇక్కడ ఒక రకమైనటువంటి టాక్సిటీస్ ని అంటే ఒక రకమైన విషాన్ని విడుదల చేస్తుంది. దీనివల్ల మనం నాటు పెట్టిన తర్వాత భూమిలో సల్ఫర్ ఇంజురీ రావడం, దాంతో పాటుగా నేల అనేది బుడబుడ అవ్వడం అంటారు మా తెలంగాణలో. ఈ బుడబుడ అయ్యి అక్కడి వరకు నారు గుల్లిపోవడం లాంటి సమస్యలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా నారుమడిని సిద్ధం చేసుకున్నప్పుడు ఏ విధంగా సిద్ధం చేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గత పంట తాలూకు అవశేషాలు తీసేయడం వల్ల మనకు ఫస్ట్ బెరుకులు రావు, బెరుకులు అనేవి రావు నారుమడిలో. రెండోది వచ్చేసి దాంతో పాటుగా ఈ గడ్డినంతా తీసేసి పక్కకేసి తగలబెట్టుకోవడం వల్ల, లేదంటే పక్కకేసుకొని ఎటన్నా దూరంగా వేసుకుని నారుమడి వరకు, నేను పొలం గురించి చెప్పట్లేదు, నారుమడి వరకు కనీసం వరి కొయ్యలు కూడా లేకుండా పూర్తిగా తీసి పక్కకేసుకోవాలి. దీనివల్ల ఏమవుతుందంటే నేల అనేది స్థిరంగా ఉంటుంది. మనం గొర్రు తోలినప్పుడు కూడా నేల అనేది సమాంతరంగా తయారవుతుంది. నేల అనేది సమాంతరంగా తయారై వరిలో వాటర్ అనేది పూర్తిగా వెళ్ళిపోయి, నారుమడిలో వాటర్ అనేది పూర్తిగా వెళ్ళిపోయి మనకు నారు అనేది మంచిగా పడుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సిన పని ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందులో ఉన్నటువంటి చెత్తనంతా తొలగించాలి. ఆ తర్వాత ఖచ్చితంగా నారుమడి దున్నడానికి రెండు రోజుల ముందు కానీ ఐదు రోజుల ముందు కానీ ఎలగడ అనేది ఇర్వాలు పెట్టుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ ఎలగడ దుక్కి చేసుకోవాలి. దీనివల్ల ఏమైందంటే నారుమడిలో ప్రధానంగా వరి పొలంలో, వేరే వేరే ఏ పొలంలో కూడా దుక్కులు చేసుకోకూడదు. కానీ దీంట్లో దుక్కి చేసుకోవడం వల్ల గతంలో ఉన్నటువంటి గుడ్లు కానీ లేదంటే అవశేషాలు అన్ని కూడా ఆవిరైపోతాయి. అంటే ఫర్టిలైజర్ యొక్క అవశేషాలు, క్షారగుణం ఉన్నటువంటి ఫర్టిలైజర్ అవశేషాలు, సల్ఫర్ ఇలాంటి అన్ని న్యూట్రిషన్ అంతా కూడా గాలిలో కలిసిపోతాయి. దానివల్ల నేల అనేది స్థిరీకరించబడుతుంది. దానివల్ల మనకు ఈ ఎలగడ దుక్కి చేసుకోవడం వల్ల నీళ్ళేసి దున్నినప్పుడు మనకు గొర్రు కూడా మంచి, తర్వాత మనకు గొర్రు తోలుకున్నప్పుడు కూడా సాళ్ళు అనేది సరిగ్గా వస్తాయి. ఆ తర్వాత మూడో పాయింట్ వచ్చేసి ఖచ్చితంగా నారుమడి ఎవరైతే వేయాలనుకుంటున్నారో వాళ్ళు చేయాల్సిన అతిపెద్ద ముఖ్యమైన పని ఏంటంటే గట్ల పెంట. గట్ల చుట్టూ కూడా ముందే గడ్డిని తొలగించి గడ్డి మందు స్ప్రే చేసుకోండి. నాటు వేయడానికి ముందు, నాటు వేసిన తర్వాత కాదు, నాటు వేయడానికి ముందే ఈ గట్ల పైన ఉన్నటువంటి కలుపును తొలగించుకోండి. దీనివల్ల మనకు ఈ కాండం తొలిచి పురుగు, ఉల్లికోడు పురుగు, అలాగే అగ్గి తెగులు సమస్య అనేది హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ చేయబడుతుంది. నారుమడికి ఎటువంటి మందు కొట్టొద్దంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసుకోవాల్సిన పని ఏంటంటే నారుమడి అనేది తేటగా ఉండేలాగా చూసుకోవాలి. రెండోది గట్లు కూడా తేటగా ఉండాలి. ఈ రెండు పర్ఫెక్ట్ క్లీన్ గా ఉన్నప్పుడే మీరు నారుమడిలో కనీసం కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు కూడా వేయాల్సిన అవసరం ఉండదు. ఎటువంటి గుళికలు, ఎటువంటి మందులు వేసుకోవాల్సిన అవసరం ఉండదు. ప్రధానంగా వ్యాధులు విస్తరించేది ఇక్కడి నుంచే. మనకి ఎప్పుడైతే నారుమడి అనేది ఏకరీతిలో ఉండదో, సమాంతరంగా సమానంగా ఉండదో, నీళ్ళు అనేది పూర్తిగా వెళ్ళిపో అక్కడ ఫంగల్ ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతాయి. ఎక్కడైతే వాటర్ లాగింగ్ జరుగుతుందో, అంటే నీరు నిలిచిపోతుందో, ఇక్కడ భూమి లోపలికి ఆక్సిజన్ వెళ్ళకపోవడం వల్ల, భూమి లోపలికి ఆక్సిజన్ వెళ్ళినప్పుడు ఏమైందంటే ఆటోమేటిక్ గా మొక్క అనేది జింకును తీసుకోవడం మానేస్తుంది. ఎందుకు అంటే ఈ వాటర్ లాగింగ్ అయినప్పుడు హైపాక్సియా స్ట్రెస్ గురవుతుంది. హైపాక్సియా స్ట్రెస్ గురవ్వడం వల్ల మొక్క అనేది దీన్ని తీసుకో ఏరోబిక్ యాక్షన్ అనేది జరగదు, వేరు వ్యవస్థ గాలి అందదు. గాలి అందినప్పుడు ఆటోమేటిక్ గా జింక్ లోపం వస్తుంది. ఎప్పుడైతే మీరు ఎంత జింక్ వేసినా కూడా జింక్ లోపం ఉంటుంది. వాటర్ లాగింగ్ ఉన్న దగ్గర మీరు పది బస్తాల జింకినా కూడా జింక్ లోపం అయితే ఖచ్చితంగా ఉంటుంది. పైన స్ప్రే చేసుకున్నా భూమి వచ్చినా కూడా మళ్ళీ వెంటనే ఒక రెండు రోజులు రికవర్ అయినట్లు కనపడ్డా మళ్ళీ మూడో రోజు అదే యథా యథా రాజా తథా ప్రజ అన్నట్టుగా అదే అదే కథ అవుతుంది.
కాబట్టి first of all water logging లేకుండా చేసుకోవాలి. దానికి వాటర్ లాగింగ్ అవ్వద్దంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ విధమైన మేనేజ్మెంట్ చేసుకోవాలి. ఎవరైతే ఈ విధంగా మేనేజ్మెంట్ చేసుకుంటారో అక్కడే ఫిఫ్టీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ అనేది కంట్రోల్ అయిపోతాయి. ఆ తర్వాత నార్మ్ అనేది నారుమడి అనేది హండ్రెడ్ పర్సెంట్ వాటర్ పూర్తిగా బయటకు వెళ్ళేదాకా చాలా మంది ఏంటంటే ట్రాక్టర్లతో ఏదో అతరపుతర గొర్రు తోలుతుంటారు, నాటు పెడుతుంటారు. కానీ అలా కాదు, హండ్రెడ్ పర్సెంట్ నారుమడిలో చుక్క నీళ్ళు లేకుండా బయటకు వెళ్ళిపోవాలి. ఖచ్చితంగా ప్రతి రెండు మూడు సెంట్లకు హండ్రెడ్ పర్సెంట్ కాలువలు అనేది చేసుకోవాలి. పది సెంట్లలో నారు పోసుకున్నా కూడా మనకు ఒక ప్రతి గుంట జాగకి, సెంట్ల లాగంటే కొందరికి అర్థం కాకపోవచ్చు, ప్రతి గుంట జాగకి ఒక కాలువ అనేది తీసుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ పాయలు అనేది తీసుకోవాలి. ఈ పాయలు తీసుకొని ఎత్తుమడులు చేసుకోవడం వల్ల మనకు గాలి వీచినప్పుడు ఆ గాలి అనేది వేరు వ్యవస్థకు బాగా తగులుతుంది. నారు యొక్క వేరు వ్యవస్థకు బాగా తగిలి ఫెర్రస్ లోపం, జింక్ లోపం అనేది రాకుండా ఉంటది. నైట్రోజన్, ఫాస్ఫరస్ లోపం కూడా రాకుండా ఉంటది. గాలి గాలి వేరు నారు వేరు వ్యవస్థ గాలి తగిలినప్పుడు అది ఎప్పటికి ఇంకా డెవలప్ అవ్వదు. కాబట్టి ఇది వరి మొక్కకు సహజ సిద్ధంగానే భూమి లోపలికి ఆక్సిజన్ పంపే పంపేటువంటి సామర్థ్యం ఉంటది, కానీ నారుకు అంత సామర్థ్యం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ఎత్తుమడులు లాగా చేసుకున్న అట్లా చేసుకున్నట్లయితే మీకు ఇక్కడే చాలా వరకు నారు అనేది కంట్రోల్ చేయబడుతుంది. దాంతో పాటుగా మనం ఇక్కడ ఇంకో చేసుకోవాల్సిన యాజమాన్యం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదంతా చాలా సింపుల్, చెప్పడానికి చాలా కష్టంగా ఉన్నా కూడా చేసుకోవడానికి చాలా సింపుల్గా ఉంటుంది. నార అనేది బయటకు వెళ్ళిపోవడానికి సమాంతరంగా చేసుకోవాలి. ఖచ్చితంగా ప్రతి గుంటకు ఒక పాయలాగా చేసుకుని నీళ్ళు వెళ్ళిపోవడానికి పాయలు చేసుకోవడం వల్ల, కాలువలు చేసుకోవడం వల్ల నీరు అనేది పూర్తిగా వెళ్ళిపోతుంటది. ఇంకొంతమంది ఏం చేస్తుంటారంటే నారుమడిని ఎక్కువగా ఆరబెడుతుంటారు. ఎప్పుడైనా సరే నెర్రబెట్టేలాగా నారుమడిని ఆరబెట్టకూడదు. నెర్రబెట్టేలాగా నారుమడిని ఆరబెట్టడం వల్ల భూమిలో క్లే కంటెంట్ పెరిగిపోయి నారు పీకినప్పుడు వేరు వ్యవస్థ అనేది తెగిపోతుంది. నా నీళ్లు అనేది ఉండకూడదు, అలా అని చెప్పేసి ఎండకూడదు. ఒకటి గుర్తుపెట్టుకొని, నారుమడి అనేది నీళ్లు ఉండకూడదు, అలాగని ఎండకూడదు. ఎప్పుడైతే వారం రోజులు దాటిన తర్వాత ఖచ్చితంగా పల్చగా నారు మునగకుండా పల్చగా నీళ్లు ఉండే విధంగా నీళ్లు పెట్టుకోండి. కంటిన్యూషన్ నీళ్లు పెడుతూ తీస్తూ ఉండండి. దాంతో పాటుగా నారు అనేది నలికిన తర్వాత మొదటి రెండు రోజులు ఎటువంటి నీళ్లు పెడతాం కదా, నీళ్లు తీసిన తర్వాత ఖచ్చితంగా ప్రతి ఫస్ట్ వారం మొత్తం కొత్త నీరు పెడుతూ పాత నీరు తీస్తూ, కొత్త నీరు పెడుతూ పాత నీరు తీస్తూ ఉండడం వల్ల టెంపరేచర్ కంట్రోల్ అవుతుంది. మెయిన్గా ఇక్కడ ఈ నైట్ వాటర్ పెట్టి తీసేయడం వల్ల టెంపరేచర్ కంట్రోల్లో ఉండి వే ఈ మొక్క అనేది స్ట్రెస్ గురి కాదు, బయటకు వచ్చిన మొలక అనేది స్ట్రెస్ గురి కాదు. దాంతో పాటుగా మనకు కొత్త నీరు వచ్చి పాత నీరు పోవడం వల్ల వాటర్ కూడా కొంచెం ఆక్సిడైజేషన్ జర సాయిల్ కూడా కొంచెం ఆక్సిడ ఆక్సిజన్ ఆడి వేరు వ్యవస్థ అనేది దృఢంగా పెరుగుతుంది. ఇక్కడ మనకి ఎటువంటి ఇలా చేయడం వల్ల ఎటువంటి జింకు లోపం కానీ ఏది రాదు. మీరు ఎటువంటి జింక్ వేసుకోవాల్సిన అవసరం లేదు. చివరి దుక్కులో ఏ ఎరువు ఎరువులు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక దుక్కిలో ఏమైనా ఎరువులు వేసుకోవాలనుకుంటే పూర్తిగా ఆ భూమిలో బలం లేదు, నా భూమి భూమి నా భూమి ఏమిటికి పనికిరాదు, సత్వ లేని భూమి అనుకుంటే ఈ ఎలగడ దున్నుకున్న వాళ్ళు కొంచెం డిఏపి వేసుకోండి. ఒక కేజీ కానీ రెండు కేజీలు కానీ డిఏపి వేసుకోండి. ఒక గుంట ఒక ఎకరా నారుబడికి ఒక ఎకరా నారుబడికి ఒక కేజీ రెండు కేజీలు డిఏపి వేసుకోండి, సరిపోతుంది. అంతకంటే ఎక్కువ నారు అనేది ఎంత న్యాచురల్ గా పెరిగితే నారు అనేది ఎంత సహజ సిద్ధంగా పెరిగితే ప్రధాన పొలంలో దాటిన తర్వాత అంత వ్యాధి నిరోధక శక్తిని కలిగి ఉంటుంది. మనం ఇక్కడ ఎన్ని మందులు అయితే కొడతామో అంతకు రెండింతల మందులు నార్మల్లో కొట్టాల్సి వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎవరైతే నారుమడిలో ఎక్కువగా మందులు స్ప్రే చేస్తారో అది ఖచ్చితంగా ప్రధాన పొలంలో నాటిన తర్వాత కూడా అదే రేంజ్లో మందులు అడుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ అడుగుతుంది. ఎవరైతే నారును న్యాచురల్ గా పెంచుతారో వారి యొక్క నారు అనేది ఖచ్చితంగా చాలా వరకు రోగాలను తట్టుకుంటుంది. వ్యాధి నిరోధక శక్తి అనేది ఇక్కడి నుంచి బిల్డ్ చేస్తున్నాం మనం. న్యాచురల్ గా ఈ విధమైన పద్ధతులు చేసుకోవడం వల్ల మనకు నారు అనేది బలంగా పెరుగుతుంది. ఇక నారులో వచ్చే ప్రధాన సమస్యలు ఏంటంటే ఒకటి ఉల్లికోడు. ఈ ఉల్లికోడు అనేది ఎక్కడి నుంచి వస్తుందో చెప్పాను కదా, గట్ల పైన ఉండేటువంటి గడ్డిలోనే ఈ పురుగు అనేది ఉధృతి చెంది ఆటోమేటిక్గా మన నారు పైన దాడి చేస్తుంది. ఒకవేళ మనకు నారు మడిలో మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నటువంటి పురుగు కనపడినట్లయితే ఉల్లికోడు సమస్య వస్తుంది అనుకుంటే కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు ఎకరానికి ఒక ప్యాకెట్ వంద రూపాయల ప్యాకెట్ తీసుకొచ్చుకొని చల్లుకోవడం వల్ల ఎకరా నారుకి ఈ కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు చల్లుకోవడం వల్ల మనకు హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క ఉల్లికోడిని కంట్రోల్ చేయొచ్చు. దాంతో పాటుగా కాండం తొలిచి పురుగును కంట్రోల్ చేయొచ్చు. మీకు ఉదయం లేదా సాయంత్రం టైంలో తల్లి రెక్కల పురుగులు అనేది మీరు గట్ల పైన గమనించినట్లయితే లేదంటే కోస కొనల వెంట గమనించినట్లయితే తల్లి రెక్కల పురుగు అనేది కనపడుతుంది. ఈ తల్లి రెక్కల పురుగు కనపడ్డప్పుడు hundred percent carbofuran three G గుళికలు వేసుకోండి. అలాగే ఎప్పుడైతే తల్లి రెక్కల పురుగు అనేది మీకు నారులో కనపడుతుందో నాటు వేసుకోవడానికి మూడు రోజుల ముందు వేప నూనె ప్లస్ ఎసిపేట్ కానీ లేదంటే క్లోరో కానీ ఇలా చిన్న మందులే, పెద్ద మందులు వద్దు, చిన్న మందులే స్ప్రే చేసుకుని మూడు రోజుల ముందు స్ప్రే చేసుకుని నాటుకోండి. ఒకవేళ ఇరవై ఐదు రోజులు దాటిన నారు వేసుకోవడం వేసుకోవాల్సి వస్తే మాత్రం ఖచ్చితంగా కొనలు దుంచేసేయండి. ఇంకొక విషయం చాలా మంది చేసే అతిపెద్ద పొరపాటు ఏంటంటే నారు పీకి నాటు వేసుకునేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ యాసంగి నారు వానాకాలం నారు నలభై సామైసూరు నాలుగు నలభై ఐదు రోజులైనా ఏం లేదని వేసుకుంటారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇరవై ఐదు ఏ నారైనా ఇప్పుడు వచ్చినటువంటి నూట ఇరవై రోజుల పంటకాలం, నూట ముప్పై ఐదు రోజులు, నూట నలభై రోజుల పంటకాలం మొక్కలు ఏవైనా సరే ఇరవై ఐదు రోజులు దాటిన తర్వాత నువ్వు నాటేస్తున్నావు అంటే ప్రతిరోజు నీ పంట దిగుబడి తగ్గుతున్నట్టే. హండ్రెడ్ పర్సెంట్ టిల్లేజెస్ కాల పరిమితం తగ్గుతుంది, దానివల్ల పంట దిగుబడి అనేది తగ్గుతుంది. కాబట్టి సాధ్యమైనంతగా ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల మధ్యలో నాటుబడేలాగా చూసుకోండి. ఎప్పుడైతే ముదురు నారు వేస్తారో దానివల్ల ఈ ఉల్లికోడి సమస్య అనేది ప్రధానంగా పెరిగే అవకాశం ఉంటుంది. ఉల్లికోడి సమస్య అనేది నారు ఇరవై ఐదు రోజులు దాటి ముదురుతున్న కొద్దీ ఈ వానాకాలం నారులో ఉల్లికోడు సమస్య అనేది ఉధృతి పెరుగుతుంది, కాండం తొలిచే పురుగు పురుగు సమస్య ఉధృతి కూడా పెరుగుతుంది. ఇది మాత్రం ఖచ్చితమైన శాస్త్రీయమైన నిజం ఇది. దయచేసి ఇరవై ఐదు రోజులలో నాటు పెట్టుకోండి. ఇక రెండోది వచ్చేసి అగ్గి తెగులు. మనకు నార్మల్లో ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువగా అటాక్ అవుతుంటాయి. మీకు మొదట మొదట చెప్పాను కదా, ఈ నార అనేది ఎర్రబడి చనిపోవడం, గుంపులు గుంపులుగా చనిపోవడం, ఈ పల్లవారు చనిపోవడం అనే సమస్యలన్నీ కూడా first of all water logging వల్ల అయితే, అంటే నీరు నిలిచిపోవడం వల్ల అయితే, ఎక్కడైతే నీరు నిలబడుతుందో అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ నీరు నిలిచిపోవడం వల్ల జరుగుతుంది. రెండోది వచ్చేసి భూమిలో నుంచి సల్ఫర్ రిలీజ్ అవ్వడం వల్ల, సల్ఫర్ ఇంజురీ రావడం వల్ల వస్తుంది. మూడోది వచ్చేసి ఇసుక నేలల్లో మనకు ఈ ఇసుక నేలలో ఈ ప్రాబ్లం ఎక్కువగా వస్తుంది. ఇసుక నేలలు లేదంటే లో పిహెచ్ సాయిల్స్, అంటే తక్కువ పిహెచ్ ఉండే సాయిల్స్లలో ఏం జరుగుతుందంటే ఈ వాటర్ అనేది లాగ్ అయినప్పుడు, అంటే వాటర్ అనేది నిలిచిపోయినప్పుడు ఈ ఫెర్రస్ అనేది, ఇనుము అనేది ఎక్కువగా కరిగి మొక్కలకు ఎక్కువగా అందుబాటులోకి వచ్చి అది టాక్సిటీ లాగా మారి పల్లబారుతాయి. దానిపైన తుప్పు లాంటి మచ్చలు వస్తాయి. ఇది ఎటువంటి ఫంగల్ ఇన్ఫెక్షన్ కాదు, తుప్పు లాంటి మచ్చలు వచ్చినాయంటే ఫెర్రస్ లోపం. దాంతోపాటు పల్లబారి ఇలా అయిందంటే జింక్ కానీ ఫాస్ఫరస్ లోపం, నైట్రోజన్ లోపం అయి ఉంటుంది. ఇదన్నిటి కూడా వాటర్ లాగింగ్, నీరు నిలిచిపోవడం వల్ల అవుతుంది. మీరు ఎటువంటి పోషకాలు స్ప్రే చేసినా టెంపరీ సొల్యూషన్. ఇక్కడ నీరు నిలిచిపోకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేల సమాంతరంగా ఉండాలి. నేల సమాంతరంగా ఉండాలంటే ఫస్ట్ నేను చెప్పినటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి. ఒకవేళ ఇవన్నీ చేసినప్పుడు కూడా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినాయి అనుకుంటే ట్రైసైక్లోజోల్ లీటర్ నీటికి వన్ గ్రామ్ కానీ, లేదంటే కార్బనిజం మ్యాంకోజెబ్ మన సాఫ్ ఉంది కదా మన హీరో, ఈ సాఫ్ని స్ప్రే చేసుకుని దుక్కిలో జల్లకూడదు, దుక్కిలో అనేది చల్లకూడదు. పైన స్ప్రేయింగ్ అనేది టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ కానీ two grams per litre water లాగా కానీ కలిపి స్ప్రే చేసుకుని ఈ ప్రాబ్లం కంట్రోల్ అవుతుంది. ఎప్పుడైతే వాటర్ లాగింగ్ జరగదో, నేల అనేది చౌడు బారిపోదో ఆ టైంలో మాత్రమే మందులు పనిచేస్తాయి. ఈ చేసుకోకుండా మీరు ఎన్ని రకాల మందులు వాడుకున్నా కూడా ఎటువంటి ఉపయోగం ఉండదు. నారు ఎర్రబడ్డా కూడా ఎటువంటి ఉపయోగం ఉండదు. ఇక రెండో పాయింట్ వచ్చేసి విత్తన శుద్ధి ఏ విధంగా చేసుకోవాలి. చాలా మంది కార్బనిజం మ్యాంకోజెబ్తో విత్తన శుద్ధి చేస్తుంటారు, లేదంటే మనకు కార్బనిజంతో చేస్తుంటారు, కొంతమంది ఎంపాటిపై ఇలా ఇదే వేరే వేరే రకాల మందులు తీసుకొచ్చి విత్తన శుద్ధి చేస్తుంటారు. కానీ విత్తన శుద్ధి అనేది నా దృష్టిలో హండ్రెడ్ పర్సెంట్ మైకోరైజా మరియు ట్రైకోడర్మా వీటితో చేసుకోవడం వల్ల చాలా మంచి ఉపయోగాలు ఉంటాయి. కెమికల్ అనేది ప్రతి కెమికల్ కి ఫర్టిలైజర్ కావచ్చు, పెస్టిసైడ్ కావచ్చు, ఇన్సెక్టిసైడ్ కావచ్చు, ఫంగిసైడ్ కావచ్చు, దేనికైనా సరే ఒక రిలీజ్ కర్వ్, ఒక సస్టైనబుల్ టైం పీరియడ్ అనేది ఉంటుంది. అంటే మొక్క పైన ఇది కొంతకాలం మాత్రమే పనిచేసేటువంటి యాక్షన్ కలిగి ఉంటుంది. మొక్కలో ఇన్సెక్టిసైడ్ అని మనకు అంతర్వాహిక చర్య ద్వారా పనిచేసే మందైనా సరే, స్పర్శ ద్వారా పనిచేసే మందైనా సరే, ఏ మందైనా సరే కొంతకాలం మాత్రం మొక్క పైన పరిమితం ఉంటుంది. ఏ కెమికల్ అయినా యాభై రోజుల కంటే ఎక్కువ కాల పరిమితి మొక్కల పైన పనిచేయడానికి ఉండదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎంత మంచి కెమికల్, ఎంత కాస్ట్లీ కెమికల్ అయినా కూడా మీరు కెమికల్ షాప్లో అడగొచ్చు, యాభై రోజులకు మించి మొక్క పైన పనిచేసే సామర్థ్యాన్ని కలిగి ఉండదు. కానీ జీవన ఎరువులైనటువంటి వ్యామ్ కానీ ట్రైకోడర్మా కానీ మొక్క బతికున్నంత కాలం ఇవి మొక్కతో కలిసి బతికిస్తాయి, బతుకుతాయి. మనం ఈ అడ్డగోలి ఫంగిసైడ్స్ భూమిలో చల్లకుంటే, అడ్డగోలి కలుపు మందులు భూమిలో కొట్టకుంటే, మనం సెలెక్టివ్ హెర్బిసైడ్స్ కొంతవరకు వీటిని తట్టుకుంటాయి. సెలెక్టివ్ హెర్బిసైడ్స్ అంటే మనం కొట్టేటువంటి నామిని గోల్డ్, ఎస్ఆర్ టూ ఇవన్నీ కూడా సెలెక్టివ్ హెర్బిసైడ్స్ కిందకి వస్తాయి. ఇవి కొంతవరకు ఈ బ్యాక్టీరియా తట్టుకుంటాయి. ఇవి చచ్చిపోయి అయితే పూర్తిగా ఈ పాటికి ఎప్పుడో చచ్చిపోయాయి, చచ్చిపోవు కాబట్టే కొంతవరకు తట్టుకుంటాయి. అయితే వీటిని తక్కువ మోతాదులో వాడుకొని ఎవరైతే విత్తన శుద్ధి అనేది వ్యామ్ మైకోరైజా తోటి దాంతో పాటుగా ఈ ట్రైకోడర్మా తోటి విత్తన శుద్ధి చేసుకుంటారో ఇవి పంటకాలం మొత్తం మొక్కకు తోడుగా ఉండి ఈ వ్యామ్ అనేది వాడుకోవడం వల్ల నారులోనే మనకు చాలా వరకు వీటి యొక్క స్పోర్ట్స్ అనేది అత్యధికంగా రిలీజ్ అయ్యి నేల అనేది అక్కడే గుల్లబారుతుంది. రెండోది వచ్చేసి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతన్న కూడా వాటర్ అనేది ఎక్కువగా ఆరబెట్టడం వల్ల మనకు నారు పీకి నాటినప్పుడు వేరు వ్యవస్థ తెగిపోయి నారు అనేది ఏనుకోకుండా నారు ప్రధాన పొలంలో నాటిన తర్వాత ఎర్రబారి చచ్చిపోతుంది. కాబట్టి నా నారుమడిని ఎట్టి పరిస్థితుల్లో కూడా నెర్రబట్టేలాగా ఆరబెట్టకూడదు. ఎక్కువగా క్లే కంటెంట్ ఉన్న సాయిల్స్ అయితే ప్రధానంగా బద్ద నీరు వచ్చేటట్టయితే అసలు ఆరబెట్టకూడదు. దాంతో పాటుగా వ్యామ్తో విత్తన శుద్ధి చేసుకోవాలి. ట్రైకోడర్మా మనం మనం ఇచ్చేటటువంటి కల్చర్స్ లో అయితే ఈబీబీ ప్లస్ వ్యామ్తో విత్తన శుద్ధి చేసుకొని నాటుకోవడం వల్ల పంటకాలం మొత్తం ఇవి తోడుగా ఉంటాయి. బయట మార్కెట్లో ఎలాంటివి దొరుకుతున్నాయో నాకు తెలియదు, కానీ తెలుగు యువ రైతు టీం తరపు నుంచి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీకు నాణ్యమైనటువంటి ఫంగిసైడ్స్ అనేది మేము మనం ఈ కల్చర్స్ అనేది ఇస్తాం. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క రైతును కూడా కెమికల్స్ తో కాకుండా జీవన ఎరువులతో విత్తన శుద్ధి చేసుకోండి. గట్ల వెంట కలుపు లేకుండా చూసుకోండి. ప్రధానంగా నారుమడి అనేది ఏకరీతిగా ఉండేలాగా చూసుకోండి. మూడోది వచ్చేసి ఖచ్చితంగా ఇన్సెక్ట్స్ అనేది వచ్చినప్పుడు రెక్కల పురుగుని గమనిస్తూ ఉండండి. నారుమడిలో రెక్కల పురుగుని గమనిస్తూ ఉండండి. రెక్కల పురుగుని గమనించుకుంటేనే సగం ప్రాబ్లం ఇక్కడ కంట్రోల్ అవుతుంది. రెక్కల పురుగుని గమనించుకొని రెక్కల పురుగు కనిపించిన వెంటనే కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు వేసుకోండి. ఒకవేళ రెక్కల పురుగులు కనిపించినట్లయితే ఐదు ఆరు కంటే ఎక్కువగా కనపడ్డట్టయితే హండ్రెడ్ పర్సెంట్ నాటు వేసుకోవడానికి ముందు కా మన వేప నూనె ప్లస్ క్లోరో కానీ ఎస్పేట్ కానీ ఏదో ఒక మందు కలిపి స్ప్రే చేసుకుని నాటు నాటు వేసుకోండి. ఇరవై ఐదు రోజులు దాటిన తర్వాత ఖచ్చితంగా ఈ ఉల్లికోడు సమస్య ఉధృతి ఎక్కువగా ఉంటుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఉల్లికోడు సమస్య రావద్దు అనుకుంటే ముందుగానే నాటు వేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ విధమైన యాజమాన్య పద్ధతులు పాటించండి. ఖచ్చితంగా మీరు హండ్రెడ్ పర్సెంట్ అధిక దిగుబడులు తీస్తారు. అలాగే వరిలో ఎటువంటి ఫర్టిలైజర్ వేసుకోవాలి, ఏ టైంలో వేసుకోవాలి, ఎటువంటి ఫర్టిలైజర్ వేసుకోవాలి అన్న దాన్ని ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీ తెలుగు యువ రైతు టీం వాళ్ళు అందిస్తారు. ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా మీకు షేర్ చేస్తారు. ప్రతి ఒక్క రైతన్న కూడా వీడియో చివరి వరకు చూసారంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు వీడియో నచ్చే ఉంటుంది. పక్క రైతుకు ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలాంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. మీకు కంటెంట్ ఉందనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, కానీ ఖచ్చితంగా పక్క రైతుకు షేర్ చేయండి. జై హింద్, జై జవాన్, జై కిసాన్.